Hi friends, welcome to Ujwala kitchen. ఎంతో రుచికరమైన డబల్ కా మీఠా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బన్నును ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని డీప్ సరిపడా ఆయిల్ పోసుకొని అందులో ఈ బన్ను ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. అదే నూనెలో పది గల కిస్మిస్లు వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. తర్వాతకు కొన్ని పప్పులు వేసుకొని వేపుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. అదే బౌల్లో పావు లీటర్ చిక్కటి పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాతకు సరిపడా చక్కెర వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్కెర పాకాన్ని ఇందులో పోసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇందాక వేపు పెట్టుకున్న బనుముక్కలని పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఈ కంటెస్టెంట్లో వచ్చేంత వరకు కలుపుకోవాలి. ముందుగా మనం వేపి పెట్టుకున్న కిస్మిస్లను, పప్పులని ఇందులో వేసుకోవాలి. డబల్ కా మీఠా రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.